ఈ ద్రాక్ష అయితే పదహైదు కేజీలు వస్తుంది. సపోటా స్టాక్ అయితే వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే మార్కెట్కి కొంచెం లేట్గా బయలుదేరుతున్నాం ఈరోజు. ఇంటి దగ్గర ఐదున్నర అయిపోయింది. టూ మచ్ లేట్ టైం అనమాట ఈ టైం అయితే. ఈ తూకం మిషన్కి అయితే మనం తెల్లవారుజామున మార్కెట్కి వెళ్ళే ముందు ఛార్జింగ్ పెట్టేసి వెళ్తాము. మామూలుగా అయితే మూడు గంటలు అంటారు దీనికి, అయినా మూడు గంటలు అయితే అవసరం లేదండి. గంట రెండు గంటల సేపు పెట్టినా కూడా సరిపోతుంది. కాకపోతే మనం కొత్తగా తీసుకున్నప్పుడు మాత్రమే ఫస్ట్ రోజు ఖచ్చితంగా మూడు గంటల సేపు ఉండాలి ఛార్జింగ్. రోజు మనమైతే ఒకటే బాక్సే తీసుకెళ్లే వాళ్ళం పప్పాయి పండు కోసం మాత్రమే. కానీ ఈ రోజు అయితే మూడు బాక్సులు తీసుకుంటున్నాము. ఎందుకంటే ఒక మూడు రకాలు కొనాలి అనే ఉద్దేశంతో మూడు బాక్సులు తీసుకెళ్తున్నాము. పాత దళారులు అయితే బాక్సులు ఇస్తారు, కొత్త వాళ్ళ దగ్గర కొంటే కనుక చెప్పలేం కదా, అందుకే ముందు జాగ్రత్తతో తీసుకెళ్తున్నాం అనమాట. గేట్ చూస్తే పెద్దది, దీని తాళం చెవి చూస్తే చిన్నది, సేఫ్టీ కోసం అనమాట. ఇంతకు ముందు అయితే అసలు ఈ తాళం చెవి కూడా వేసేవాళ్ళు కాదు గేట్కి. ఇప్పుడు మనం తోపుడు బండి లోపలే పెట్టడం వల్ల ఓనర్ ఆ చైన్ తీసుకొచ్చి వేస్తున్నారు. నిన్న మనం అరటి పండ్లు ఒకటే అమ్మామండి, వ్యాపారం చేసాము, కానీ ఏం అవ్వలేదన్నమాట. దాని దానికి సరిపోయింది, అందుకే వీడియో పెట్టలేదు. మార్కెట్లోకి రాగానే స్టార్టింగ్లోనే పప్పాయి పండ్లు ఉన్నాయి. మనం రేట్ తగ్గాలి అంటే తెల్లగాయ వరకు ఉండాలి. తెల్లగాయ వరకు అట్లే ఉంటే కనుక ఒక్కోసారి ఉన్న సరుకు కాస్త అయిపోతుంది. అందుకే తెల్లవారుజామున ఒక రేట్ మాట్లాడుకొని ఇరవై ఐదు కేజీలు తీసుకున్నాం. వీళ్ళు చెప్పిందే కేజీ ఇరవై ఐదు రూపాయలు చెప్పినారు, మనం పద్దెనిమిది రూపాయలకు అడిగినాము. ఒక టన్ను తీసుకునేటట్టుంటే ఆ రేట్ చేసుకుంటాను అన్నారు. స్టాక్ తక్కువగా వచ్చింది, అందుకే డిమాండ్ చేస్తున్నారు. కనీసం యాభై కేజీలు తీసుకుంటే ఇరవై రూపాయలు చేసుకుంటారంట. మనమైతే ఇరవై ఐదు కేజీలు ఇరవై నాలుగుకి తీసుకుని ముందుకు వచ్చేసినాం. ఈ రోజు ద్రాక్ష కూడా స్టాక్ అయితే వచ్చింది, కానీ పెద్ద బాక్సుల్లో వచ్చినాయి. పదహైదు కేజీలు వస్తాయి దీంట్లో. బాక్స్ వచ్చేసి పన్నెండు వందలు చెప్తున్నారు. తెల్ల ద్రాక్ష ఇది. మనకి కేజీ ఎనభై రూపాయలు పడుతుంది ఆ లెక్కన. మళ్ళీ దీంట్లో వేస్టేజ్ పోతుంది. ఆ లెక్కన చూసుకుంటే మనకు రేట్ ఎక్కువే అవుతుంది ఇది. ఎందుకంటే మరుసటి రోజుకి సరుకు మిగిలితే ఉదిరిపోతాయి అన్నమాట. ఈ నల్ల ద్రాక్ష వచ్చేసి పది కేజీలు వస్తుంది చిన్న బాక్స్లో. బాక్స్ ఏడు వందలు చెప్తున్నారు. మెయిన్గా ఈ మధ్యన అయితే సరుకు పెద్ద మొత్తంలో ఏం రావట్లేదు మార్కెట్లో, అందుకే రేట్ ఎక్కువ ఉన్నాయి అన్ని కూడా. కర్బూజా పండ్లు అయితే ఈరోజు స్టాక్ రాలేదు, నిన్నటి సరుకు అది. బాక్స్ వచ్చేసి ఐదు వందలు చెప్తున్నారు. క్వాలిటీ ఏం బాగాలేదు. ఇవైతే జవారి కర్బూజాలు కాయలు అనమాట. పూర్తి పండు అవ్వలేదు, అయినా కూడా జస్ట్ కట్ చేసి అట్లా పెట్టినారు కాయలే అవి. ఈ సపోటా కూడా రేట్ పెరిగిపోయింది. బాక్స్ వచ్చేసి ఐదు వందలు ఫైనల్ రేట్ అనమాట, ఇంకేం తగ్గించేది లేదు దాంట్లో. దానిమ్మ అయితే కనుక పెద్ద మొత్తంలో కాదు కానీ నా మాత్రంగానే వచ్చింది. రేట్ అయితే మామూలుగానే ఉంది. పెద్ద సైజు పూర్తి ఫస్ట్ క్వాలిటీది అయితే నూట ఎనభై రూపాయలు ఉంది. మళ్ళీ ఈరోజు ఇరవై రూపాయలు రేట్ పెరిగింది. ఇంక దీంట్లో తగ్గించేదంటూ ఏం లేదు, ఫైనల్ రేటే అది. ఒకవేళ లాట్ తీసుకుంటే కనుక కొంచెం తగ్గుతుంది, మళ్ళీ పెద్ద మొత్తంలో అయితే తగ్గిరు. ఈ రోజు అయితే జామకాయల స్టాక్ కూడా చాలా తక్కువగా వచ్చింది. దీన్నే ఎనిమిది వందలు చెప్తున్నారు బాక్స్. చాలా డ్యామేజ్ ఉంది, ఎక్కువ రేటు పడినట్టే మనం అడిగితే ఒక యాభై రూపాయలు తగ్గిస్తారు. ఈ సపోటా క్వాలిటీ అయితే చాలా బాగుంది. బాక్స్ వచ్చేసి ఆరు వందల యాభై చెప్తున్నారు. యాభై రూపాయలు డిఫరెన్స్ ఇంతకు ముందు మనం చూసిన దానికి దీనికి. మనం దీన్ని కస్టమర్ కి కేజీ యాభై రూపాయల లెక్క పెట్టామైతే మనం అమ్మే ఏరియాలో పోదు. ఎందుకో ఈ సపోటా మన వ్యాపారంలో అచ్చు రాదు, మన చేతిలో అయితే మూమెంట్ ఉండదు అనమాట ఈ సపోటా వ్యాపారం. కానీ ఈ రోజు మాత్రం సపోటా రేట్ పెరిగింది. ఎందుకంటే మీడియం సైజు ఉండేవి కేజీ ఇరవై ఐదు రూపాయలు అట్లుండేవి, కానీ అవే ఈ రోజు కేజీ వచ్చేసి ముప్పై రెండు రూపాయలు పడుతుంది.
అంటే రేట్ పెరిగినట్టే. మనమైతే మార్కెట్ మొత్తం తిరుగుతున్నాం ఏ సరుకు కొనాలా అని చెప్పి. రేటు మాత్రం మనకు సరిపోవట్లేదు అనమాట. మనం తీసుకునే సరుకుకి వాళ్ళు చెప్పే రేటుకి ఎక్కడ పొందుకు లేకుండా అవుతుంది. పోనీ ఈ కల్లంగడికాయలన్నా వేసుకుందాం అని చెప్తే అవి కూడా రేట్ అయితే ఈరోజు పెరిగినాయి. క్వాలిటీ లేకుండేటివి పద్దెనిమిది రూపాయలు కేజీ ఉన్నాయి ఇవి. ఈ పెద్ద సైజు కల్లంగడికాయలు చూస్తే కేజీ వచ్చేసి ఇరవై ఆరు రూపాయలు చెప్తున్నారు. ఇంకేం తగ్గదా అంటే ఒక రూపాయి తగ్గిస్తారంట, ఇరవై ఐదు రూపాయలకు వేసుకోండి అంటున్నారు. అయితే వీటిని మనం వంద రూపాయలకు మూడు కేజీలు పెట్టుకున్నా కూడా మనకు లాభం రావాలి అంటే కనుక ఖచ్చితంగా ఒక వంద కేజీలన్నా తీసుకోవాలి. అప్పుడే మనకు లాభం మిగులుతుంది, పెట్టుబడి ఖర్చులు మొత్తం తీసి. మళ్ళీ మనం తీసుకొచ్చిన సరుకులో కస్టమర్ కట్ చేసి చూపియండి, రెడ్ కలర్ ఉందా లేదా అని అడుగుతారు కదా, అట్లాంటి కాయలు ఒక రెండు మూడు కాయలు తెల్ల కాయలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు అక్కడే పోతుంది మనకు పది కేజీలు వేస్టేజ్. ఆ లెక్కన మనకు లాస్ అయిపోతుంది ఈ సరుకు తక్కువ మొత్తంలో తీసుకుంటే. కాబట్టి ఈ కల్లంగడి కాయలు మాత్రం ఎక్కడ తిరిగి పెద్ద మొత్తంలోనే కొంటేనే మనకు లాభం వచ్చేది. ఇవైతే జవారి పూర్తి పండు అయిపోయినాయి. కాకపోతే పెద్ద మొత్తంలో ఏం లేవు, ఒక ఆరేడు బాక్సులు ఉన్నాయి అంతే. మనమైతే ఇంకా దాని రేటు కూడా అడగలేదు. ఈరోజు అరటి పండ్లు కూడా మనకైతే రేట్ పెరిగిపోయినాయి, సరుకు కూడా చాలా తక్కువగా ఉంది. మెయిన్ ఇదే రేట్ల విషయం పక్కన పెడితే సరుకు తక్కువ ఉండటం వల్ల రేట్లు పెరుగుతున్నాయి. ఇంకొక అంగిట్లో చూసినా కూడా రేట్ సేమే ఉందన్నమాట. అంతే, ఇంక మార్కెట్ మొత్తం తిరిగినా ఒక రూపాయి లేదా రెండు రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ అయితే కనుక. అంత దాదాపు కూడా ఒకే రేట్ పెట్టేస్తారు. మనం లాట్ కొంటే తప్ప తక్కువ చేయరు. మనం లాట్ కొంటే ఖచ్చితంగా పద్దెనిమిది రూపాయలు కేజీకి అట్లా వస్తారు. కానీ మనం తీసుకునే రెండు మూడు టన్నుల సరుకు అక్కడ పోవాలి కదా మనం అమ్మే ఏరియాలో. ఇక్కడున్న కాయలు అయితే క్వాలిటీ బాగున్నాయి. కేజీ ఇరవై నాలుగు చెప్తున్నారు. ఇంకా ఫైనల్ రేట్ ఇరవై మూడు రూపాయలు అంట. ఇంకా ఏం తగ్గదా అంటే లాస్ట్ రేట్ ఇంకా ఇరవై రెండుకి ఇస్తానని చెప్తున్నారు. అది కూడా మినిమం యాభై కేజీలు తీసుకుంటే ఇరవై రెండు చేసుకుంటాను, అంతకన్నా ఒక్క రూపాయి తగ్గించిన అంటున్నారు. మనది ఆటో వ్యాపారం అయితే కనుక తీసుకోవచ్చు, కానీ బండి వ్యాపారం కదా, అందుకే ఆలోచిస్తున్నాం. ఈ పప్పాయ కేజీ పదహారు రూపాయలు, పూర్తి పండు అయిపోయినాయి. సాయంత్రానికల్లా ఇంకా పండు అయిపోతాయి, తడసదు అమాలు అట్లాంటివి తీసుకోపోతే. ఇదైతే నిన్నటి సరుకు కేజీ పద్నాలుగు రూపాయలు, కానీ క్వాలిటీ అయితే లేదు. మార్కెట్ మొత్తం తిరిగినా కూడా మనకైతే సరుకు వేరే ఏం దొరకట్లేదు. అదే పనిగా మూడు బాక్సులు తీసుకొచ్చాం. మూడు రకాలైనా కొందాం లేదా ఒకే రకం పెద్ద మొత్తంలో కొందామని. మార్కెట్ పరిస్థితి ఇలా ఉంది, మెయిన్ సరుకు రాలేదు. అందుకే ఇంకా మనం పప్పాయి పండ్లు ఒకటే తీసుకొచ్చాం. నాకే బోర్ కొడుతుంది రోజు ఈ అరటి పండ్లు పప్పాయి పండ్లు తీసుకోవడానికి. ఇంక ఇప్పటి నుంచి మనకి అరటి పండ్ల సావాసం కూడా లేకుండా అవుతుంది, ఎందుకంటే రేట్ పెరిగిపోతుంది. ఒకవేళ మధ్యవర్తి ద్వారా సరుకు తెప్పించుకుందామా అనుకుంటే ఇంతకు ముందు మనకి చుక్కే బాల పండ్లు అని చెప్పి రెండు మిక్స్ చేసి మోసం చేస్తున్నారు. అట్లా జరగచ్చు. ప్లస్ ఇప్పుడు రేట్ ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర కూడా ఖచ్చితంగా బాక్స్ మీద ఇరవై ముప్పై రూపాయలు తేడా ఉంటుంది. అందులోనూ మళ్ళీ మనకు సరుకు ఏరుకోవడానికి ఉండదు. వాళ్ళు డైరెక్ట్ బాక్సులు తీసుకొచ్చి మనకి ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన సరుకే మనం తీసుకోవాలి. మార్కెట్లో అయితే కనుక ఏరుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. పప్పాయి పండు వ్యాపారం పొద్దున్న అయితే స్లోగా ఉంది, కానీ నేను మధ్యాహ్నం భోంచేసుకొచ్చేసరికి పర్లేదన్నమాట. సరుకు అంతా అయిపోయి రెండు పీసులు మాత్రమే మిగిలినాయి. మనం దీన్ని కస్టమర్కి కేజీ నలభై రూపాయలు, వంద రూపాయలకి మూడు కేజీలు ఇస్తున్నాము. పొద్దున్నంతా కేజీ యాభై రూపాయలు అంటే అసలు ఎవరు ఆగలేదన్నమాట, రేట్ ఎక్కువ అనిపించి.
అందుకే మళ్ళీ పాత రేటుకే వచ్చేసినాం. సాయంత్రం ఐదున్నర కల్లా సరుకు మొత్తం అయిపోయింది. మనకు సంతోషం అయిపోతుంది అనమాట తొందరగా సరుకు అయిపోతాయి. ఎందుకంటే ఇప్పటి నుంచి మనం రెస్ట్ తీసుకోవచ్చు. చాలా రోజులు అయింది ఇట్లా తొందరగా సరుకు అయిపోయి. లేకుంటే రోజు తొమ్మిది గంటలు తొమ్మిదిన్నర వరకు ఉండేది మన వ్యాపారం. ఈ రోజు మాత్రం మనం తొందరగా వెళ్తున్నాం. దీని పెట్టుబడి, బాడిగ ఖర్చులు, కవర్లు మొత్తం తీసి మనకైతే రెండు వందల అరవై రూపాయలు మిగిలింది. కనీసం ఇదైనా మిగిలింది. ఒకవేళ అరటి పండ్లు లేవు కదా అని చెప్పేసి వాపస్ వచ్చింటే కనుక ఈ మాత్రం కూలి కూడా వచ్చేది కాదు. ఈరోజు మనం వ్యాపారం చేసే ప్లేస్ మార్చాలని చూస్తున్నాం కానీ కుదరట్లేదన్నమాట. మెయిన్ ఏంటంటే సిటీలోకి వెళ్తే ఖచ్చితంగా చాలా దూరం అవుతుంది మేము ఉండే ఇంటికి. నాకు వచ్చిపోయేకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఆటో ఛార్జీలు ఎక్కువ పోతాయి, ఒక్కొక్కరు యాభై రూపాయలకు తక్కువ అడగరు. మనకి సొంతం ఆటో ఉండింటే కనుక కనీసం బాడిగ డబ్బులైనా మిగిలిపోయి ఉండేవి. మనం ఒక బాక్స్ తీసుకొచ్చినా బాడిగ ఇవ్వాల్సిందే, రెండు బాక్సులు తీసుకొచ్చినా బాడిగ ఇవ్వాల్సిందే. ఎందుకంటే మెయిన్గా సిటీ నుంచి చాలా దూరం ఉంటుంది అనమాట మనం ఉండే ఏరియా. అందుకే మనకి బాడిగ డబ్బులే కొంచెం ఎక్కువ పోతాయి. కొత్త వాళ్ళంటే ఇంకా దారుణంగా ఎక్కువ అడుగుతారు, పాత వాళ్ళు అయితే ఒక రేటుకి తీసుకొస్తారు. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye.